మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోబోయే వారికి, మన ఛానల్ను లైక్ చేసిన వారికి, మన ఛానల్ను షేర్ చేసుకున్న వారికి, మన ఛానల్ను చూస్తున్న వారి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం మన గ్రామం, మన పంచాయతీ, మన మండలం గురించి తెలుసుకుందాం. మాది చిత్తూరు జిల్లా, కార్వేటినగరం మండలం, కార్వేటినగరం పంచాయతీ, పద్మసర్సు ఎస్సీ గ్రామం మాది. మా గ్రామం ఏర్పడి 50 సంవత్సరాలు అవుతున్నది. కానీ మా గ్రామంలో గతంలో 200 నుంచి 200 కుటుంబాల వరకు ఉండేవాళ్ళము. అందులో 50 నుంచి 80 కుటుంబాల వరకే సొంతంగా ఇంటి స్థలములు కానీ వ్యవసాయ భూములు కానీ ఉండేది. అందులో కొన్ని కుటుంబాల వారు ఇంటి స్థలములు లేకుండా చెరువు కట్టల మీద, కాలువ గట్టల మీద సపార్లు, చిన్న చిన్న సపార్లు వేసుకొని జీవనం గడిపేవాళ్ళు. చూడండి, ఈ విధంగా చెరువు కట్టల మీద, కాలువ గట్టల మీద నివసిస్తుండే వాళ్ళము మేము. వీళ్ళందరికీ జగనన్న ప్రభుత్వం వచ్చి ఇంటి పట్టాలు, ఇంటి స్థలాలు ఇవ్వడం కూడా జరిగింది. 2019వ సంవత్సరం మన జగనన్న ప్రభుత్వం రాగానే చెరువు కట్ట మీద ఉండేటువంటి, నివసించేటువంటి, ఇంటి స్థలాలు లేకుండా నివసించే వారికి ఇంటి స్థలములు మంజూరు చేసి మన నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో వాళ్ళకి ఇంటి స్థలములు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదే జగనన్న కాలనీ. అంటే అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలములు మంజూరు చేయడం జరిగింది. అది ఏ విధంగా అంటే కులము, మతము, లింగము, వర్ణము, విచక్షణ భేదం లేకుండా అందరికీ సమంగా ఇంటి స్థలములు అనేది మంజూరు చేయడం జరిగింది. అది స్తోమత కలిగిన వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. స్తోమత లేని వాళ్ళు ఇంకా కూడా ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళకి కూడా 2024 సంవత్సరం జగనన్న ప్రభుత్వం రాగానే వాళ్ళకందరికీ కూడా ఇల్లు కట్టించడం అనేది మన జగనన్న ప్రభుత్వం తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చినాడు. మా గ్రామం ఏర్పడి 50 సంవత్సరాలు అవుతున్నది. కానీ ఇంతవరకు డ్రైనేజ్ సిస్టమ్ అనేది యా ప్రభుత్వం కానీ ఎవరు కానీ తలుచుకునింది లేదు. కానీ 2019 సంవత్సరం మన జగనన్న ప్రభుత్వం రాగానే మా ఊరికి డ్రైనేజ్ కాలువలు నిర్మించటం అనేది జరిగింది. అదేవిధంగా సిమెంట్ రోడ్లు కూడా వేయించడం అనేది జరిగింది. ఇది నేను నిలబడుకోనేది డ్రైనేజీ సిస్టమ్, అండర్ డ్రైనేజ్. ఇది డ్రైనేజీ సిస్టమ్ చూడండి. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు మా గ్రామం చుట్టుపక్కల డ్రైనేజ్ సిస్టమ్ వేయించి మా ఊరు అభివృద్ధికి ఎంతో మా ఊరు అభివృద్ధికి దోహదపడే కార్యక్రమాలు ఎన్నో చేసిన మన ప్రియతమ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇది పూర్తిగా మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ చేయటం అనేది జరిగింది. మా గ్రామంలో ఇంత ముందుగా ఎక్కడ చెత్త అక్కడ గాబరగా ఉండి అనారోగ్యాలకి కారణం అవుతూ ఉండేది. అదే మన సీఎం అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశుద్ధ్య కార్యక్రమాలను మన పంచాయతీ వారు వారానికి ఒకరోజు మన పారిశుద్ధ్య కార్యక్రమాలు అనేది నిర్వహించి చెత్త కుండీలను కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది మా ఊరి అంగన్వాడీ భవనము. బాగా చూడండి, కొత్తగా పెయింటింగ్ వేయటం అనేది జరుగుతూ ఉంది.
స్టార్ట్.
ప్రస్తుతం వేసవికాలం సెలవులలో ఈ సమ్మర్లో పిల్లకాయలు వచ్చి తట్టుకోవడం కష్టం కాబట్టి వాళ్ళకి సెలవులు ప్రకటించడం అనేది జరిగింది. కానీ ఇక్కడ పౌష్టికరమైన ఆహారం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. పాలు, గుడ్డు మధ్యాహ్నం తెల్లారితో 10 గంటలకి 10 AMకి గుడ్డు పెట్టడం అనేది పిల్లకాయలకి జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం మెను ప్రకారం భోజనం అనేది పెట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఒక 4 గంటలకి పాలు ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది.
భవనం బాగా పరిశీలించండి. ఇది కూడా మన ప్రభుత్వం నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో ఆయన ప్రభుత్వం వచ్చినా కానీ ఇన్ని రకాల పోషకరమైన ఆహారం అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ చదువుకునే విద్యార్థులకి బాత్రూమ్ పోవడానికి చాలా ఇబ్బందికి గురి అయ్యేవాళ్ళు. అదే 2019వ సంవత్సరం మన వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక బాత్రూములు అనేది కళాశాలకి కట్టించడం అనేది జరిగింది. ఒకసారి మనం పరిశీలిద్దాం. మన నూతనంగా నిర్మించిన బాత్రూములు మన స్కూల్ పిల్లకాయలకి, అంగన్వాడీ పిల్లకాయలకి అందరికీ కూడా కొత్తగా నిర్మిస్తున్న బాత్రూములు. బాత్రూములు కూడా లేడీస్కి తనిగా, జెంట్స్కి తనిగా బాత్రూములు కట్టించడం అనేది జరిగింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అదేవిధంగా మన స్కూల్ చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కూడా నిర్మించడం అనేది జరిగింది. కాంపౌండ్ వాల్కి కూడా సున్నము. మా గ్రామంలో చదువుకునే విద్యార్థులకి మా స్కూలు చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కట్టించడం అనేది మన ప్రభుత్వం వచ్చినాకనే జరిగింది. అది కూడా నూతన పెయింట్లతో వేయించడం అనేది జరుగుతూ ఉంది.
కానీ
ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులకి స్కూల్ యూనిఫామ్లు కానీ, డ్రెస్సులు కానీ, స్కూల్ బ్యాగులు కానీ అన్నీ కూడా ప్రభుత్వమే ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ చదువుకునే పిల్లలకి తల్లిదండ్రులకి భారం కాకుండా ప్రతి సంవత్సరము అమ్మఒడి కింద 15,000 రూపాయలు కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది.
స్టార్ట్.
మన ప్రభుత్వ కళాశాలలో ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టి మన పేద విద్యార్థులకు అందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం నేర్పించే అంత ఘనత మన వైఎస్ఆర్ ప్రభుత్వానికి చెందుతుంది. మనం కార్పొరేట్ కళాశాలలకి ధీటుగా మన కళాశాలలు కూడా, ప్రభుత్వ కళాశాలలు కూడా ముందుకు రావటం అనేది జరుగుతుంది. ఇదంతా మన భావి భారత నేటి బాలలు రేపు పౌరుల కింద ఇవన్నీ ముందు ఆలోచనతో చేయడం అనేది మన జగనన్న ప్రభుత్వానికి చెందుతుందని తెలియజేస్తాం. ఇది గొల్ల ఇండ్లు.
ఆఫ్ చేయి.
చెప్పు.
దీనిని గొల్ల ఇండ్లు అనేసి అంటాము. ఈ గ్రామం ఏర్పడి 60 సంవత్సరాల పైన అవుతున్నది. అంత ముందుకు ఒక డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ ఏవి కానీ లేదు. మన జగనన్న ప్రభుత్వం వచ్చినాకనే మన నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాటర్ ట్యాంక్ను కూడా ఏర్పాటు చేయడం అనేది మన ప్రభుత్వం వచ్చినాకనే జరిగింది.
స్టార్ట్.
దీనినే పాత ఇండ్లు అనేసి అంటాం. ఈ పాత ఇండ్లు ఏర్పడి కూడా 60 సంవత్సరాల పైన అవుతున్నది. అంత ముందుగా ఒక డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఒక సిమెంట్ రోడ్లు కానీ, తాగేదానికి నీళ్ళ గడ కరువుగా ఉండేది. మన ప్రభుత్వం వచ్చినాక మొదట కార్యక్రమం సిమెంట్ రోడ్లు వేయటం అనేది జరిగింది. అదేవిధంగా నీళ్ళ కొరత లేకుండా కూడా చేయడం అనేది మన ప్రభుత్వం వచ్చినాకనే జరుగుతూ ఉంది. నెక్స్ట్ మన గుడి కాడ స్టార్ట్ చేసినవా? అభివృద్ధి అభివృద్ధి అనేసి అంటాం. ఇంకా ఏం అభివృద్ధి చెందాలి? ప్రతి ఒక్కటి అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. మన జగనన్న ప్రభుత్వం వచ్చి 5 ఏళ్ళు అయినా కూడా అందులో 2 సంవత్సరాలకు వైరస్ చుట్టి ఎలాంటి పాలన జరగలేదు. కనీసం ఈ 3 సంవత్సరాల కాలంలోనే ఇన్ని అభివృద్ధి పనులు అనేది చేపట్టడం అనేది జరిగింది. ఇంతకన్నా అభివృద్ధి ఏమి చెందాలి? అభివృద్ధి చెందలేదు, అభివృద్ధి చెందలేదంటే ఇంకా ఏం అభివృద్ధి చెందాలి? అభివృద్ధి అనేది ఏమి జరగాలి? ఇంకా ఈ సంవత్సరం ఇంకా నెక్స్ట్ 2024 సంవత్సరం మన జగన్ అన్న కానీ, మన నారాయణ స్వామి అన్న కానీ అధికారం ఇస్తే ఇంకా ఎన్ని అభివృద్ధి పనులు అనేది చేస్తారు.